ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను కృష్ణమాచారి, sritech property consultants. Rangareddy జిల్లాలో ఉన్న ఇంకో మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను. మా క్లయింట్ కేంద్రీకృత విధానం అంటే మేము అన్నిటికంటే ముందు మీ సంతృప్తికే అత్యంత ప్రాధాన్యత ఇస్తాము. మీరు sritech ప్రాపర్టీ కన్సల్టెంట్ను ఎంచుకున్నప్పుడు మీకు సరైన నిర్ణయం తీసుకునేలా నమ్మకమైన సమాచారం, స్పష్టమైన అంతర్దృష్టులు మేము ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాము. మీ ఆసక్తులను గౌరవించే మరియు మీకోసం ఉత్తమమైన ఫలితాలు సాధించడానికి అంకితమైన బృందంతో మీరు భాగస్వామ్యం అవుతున్నారని నమ్మవచ్చు. Real Estate పట్ల మా అభిరుచి, నిజాయితీ పట్ల మా అచంచలమైన నిబద్ధత, ఈ రెండే మమ్మల్ని మీ ఆస్తి ప్రయాణంలో విశ్వసనీయమైన, నమ్మదగిన భాగస్వామిగా నిలబెడుతున్నాయి. ఇక ముఖ్యమైన విషయం ఏమిటంటే, వ్యాపారం సజావుగా సాగాలంటే ముందుగా పరస్పర పరిచయం, పరస్పర నమ్మకం అవసరం. భూములు చూడడం, వెతకడం అనే ప్రక్రియలో వినియోగదారుతో కలిసి నమ్రతతో, సహనంతో ఎన్నో ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అందుకే మీ అవసరాన్ని, మీ విన్నపాన్ని దయచేసి పూర్తిగా విశ్లేషించి అప్పుడు మాత్రమే ముందడుగు వేయాలని మా మనవి. మీరు ఆస్తి కొనుగోలు చేసే ప్రయాణంలో నమ్మకమైన మార్గదర్శకుడిగా sritech ప్రాపర్టీ కన్సల్టెంట్ వారు మీతో ఉన్నారని గమనించండి. జై శ్రీరామ్. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 1 ఎకరం. ఇది బ్లాక్ టాప్ రోడ్డు బిట్టు, ఎలాంటి మట్టి రోడ్డు లేదు. హైవే నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హద్దులు ఫిక్స్ చేసి ఉన్నవి. పూర్తిగా 60 ఫీట్ల రోడ్డు బిట్టు. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి, అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. భూమి అమ్మకానికి పెట్టారు కాబట్టి ప్రస్తుతం ఇందులో ఎలాంటి పంట పండించడం లేదు. ఇది రైతు బిట్టు కాదు. ఇందులో ప్రస్తుతం బోరు బావి లేదు, బోరు వేసుకోవాలి. నీరు పుష్కలంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఇది ఊరికి దగ్గరలో ఉన్న భూమి కాబట్టి భూమికి సంబంధించి అన్ని కార్యకలాపాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయ నిమిత్తం మాత్రమే కాకుండా భవిష్యత్తులో చిన్న చిన్న బిట్లుగా చేసి కూడా అమ్మకాలు జరపవచ్చు. తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు మంచి ప్రశంసలు, అప్రిసియేషన్ బాగా ఉంటాయని చెప్పవచ్చు. హైవేకి దగ్గరలో భూమి కొనాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక ఈ భూమి వచ్చేసి శ్రీశైలం హైవే, ఆమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లాలో ఉంది. శ్రీశైలం హైవేకి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. Exit 14 Tukkuguda outer ring road నుండి సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 1,60,00,000 చెప్తున్నారు. పైన చెప్పిన ధర పూర్తిగా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర మరియు ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.